మీ అందరి కోసం కూడా కుర్చీలు ఇక్కడ ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కూడా కుర్చీల్లో కూర్చున్నారు. ఆయన కూడా మాజీ మంత్రి.
మాజీ కౌన్సిలర్స్ ని వేదిక రావాల్సి కోరుతున్నాం. అనుబంధ సంస్థల అధ్యక్షులు అందరినీ కూడా, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు అందరూ వేదిక రావాలని కోరుతున్నాం. సేవల అధ్యక్షులు అందరూ వేదిక రావాల్సిన.
జోహార్ గుడివాడ గురునాథరావు గారికి, జోహార్ గుడివాడ గురునాథరావు గారికి, జోహార్ జోహార్ గుడివాడకి, జోహార్ జోహార్ గుడివాడకి.
విగ్రహావిష్కరణ, పద్నాలుగవ వర్ధంతి సంస్మరణ సభ. మరి ఆయన ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకున్నటువంటి సంతోషం. రాజకీయ నాయకుడంటే ప్రజల అభీష్టం మేరకు ప్రజల మనసులను గుర్తెరిగి అంకిత భావంతో ప్రజల్లో మమేకమై ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తే ప్రజానాయకుడు అవుతాడు, మంచి రాజకీయవేత్త అవుతాడు. ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి చాలా విన్నాను. నేను జీవిత అంకంలో, చరమాంకంలో నా తరువాత నా జీవితంలో నేనేం చేశాను, వైఫల్యం చెందుండొచ్చు. ఈరోజు నాకు పుట్టినటువంటి బిడ్డలు సమాజానికి, సమాజ సేవ కోసం ఉపయోగపడుతున్నారు అన్నటువంటి సంతృప్తి వాళ్ళని ఉన్నారు కాబట్టి నాకు ఆ ఆత్మ సంతృప్తి ఉంది అన్నటువంటిది ఆయన చెప్పినటువంటి విషయం.